చూసినట్టయితే ఒంటెద్దు పోకడ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్కు నేలేసుకునే విధంగా ఉన్నాయి. మరి కొత్తగా బడ్జెట్ పెట్టారు, నాలుగు బడ్జెట్లలో ఈ బడ్జెట్లో అయినా సరే కనీసం ఏమన్నా ఉపశమనం ఇస్తారా? వ్యాపారస్తులకి ఎక్కడైనా అండగా ఉంటారా? వ్యాపారస్తులు వారి వ్యాపారాన్ని, వారి అత్యున్నతిని, వారి యొక్క లాభాల్ని పెంచి గవర్నమెంట్కి ట్యాక్సుల రూపేణా పెంచే విధంగా, కట్టే విధంగా తయారు చేస్తారా అంటే ఆ విధంగా ఈ బడ్జెట్లో ఒక్కటంటే ఒక్క విధానం కూడా తీసుకోలేదు ఈ ప్రభుత్వం. రాష్ట్రంలో వ్యాపారస్తుల్ని నిట్టనిలున ముంచి నిలువు దోపిడీ చేస్తున్న వారు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు సాక్షాత్తు ప్రభుత్వం మటుకే ఈ పని చేస్తూ ఉంది. ప్రభుత్వం వ్యాపారస్తులకు అండగా ఉండాలా, వారికి కావాల్సిన సదుపాయాలు ఇవ్వాలా, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవ్వాలా, రుణ సదుపాయాలు ఇవ్వాలి, లేబర్ విషయాల్లో కానీ లేదా హాయిలర్స్ విషయాల్లో కానీ అండగా నిలబడాల. కానీ ఈరోజు ప్రభుత్వం తీసుకున్న వసతులు ఏంటి? ప్రభుత్వం వ్యాపారస్తులకు ఇచ్చిన మౌలిక వసతులు ఏంటి? అసలు ప్రభుత్వం వారి యాక్షన్ ఎక్కడుంది? వ్యాపారస్తుల మీద వారి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? అసలు ఏంటి వ్యాపారస్తుల మీద ఈ కఠిన వైఖరి? మీరు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నలుమూలలా కూడా వ్యాపారస్తుల్ని నిమ్మకాయ పిండినట్టు పిండి, నిమ్మకాయని బద్దలో వేసి ఎలా పిండుతామో ఆ విధంగా నిమ్మకాయ పిండినట్టు పిండి ట్యాక్సులు వసూలు చేస్తూ ఉన్నారు. వారికి లాభాలు వచ్చే విధంగా మీరు నిర్ణయాలు తీసుకొని వారి అభ్యున్నతికి మీరు ఉపయోగపడి, ఇదిగో మీకు పది రూపాయల లాభం చేకూర్చాం కాబట్టి గవర్నమెంట్కి ఓ రూపాయి ట్యాక్స్ కట్టండి అంటే ఆనందంగా రూపాయి కాదు రెండు రూపాయలు ట్యాక్స్ కడతారు మా వ్యాపారస్తులు. కానీ వారి ఆదాయం తగ్గించారు, వారికి ఇచ్చే సదుపాయాలు తగ్గించారు, వారికి ఇవ్వాల్సిన రాయితీలు తగ్గించారు, ఇవన్నీ తగ్గించి ట్యాక్సులు అమాంతం పెంచారు. వ్యాపారస్తుడు అనేవాడు రాష్ట్రంలో ఉండాలా అక్కర్లేదా? అసలు వ్యాపారస్తుల మీద మీకంటూ ఏదైనా చిత్తశుద్ధి ఉందా? ఎందుకు వ్యాపారస్తులంటే మీరు ఇంత కక్ష? ఏ జగన్మోహన్ రెడ్డి లాగా కోటి రూపాయల నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయల ఆస్తులు పెంచుకుంటా పెంచుకోవడం చేత కాదు మా వ్యాపారస్తులకి. కష్టార్జితం, కాయా కష్టం మోసి కష్టార్జితంతో బతుకుతారు మా వ్యాపారస్తులు. ప్రతిరోజు కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి బ్యాగు చేత్తో పట్టుకొని కొట్టుకెళ్ళి అన్ని శుభ్రం చేసుకొని కౌంటర్లో కూర్చొని ప్రతి ఒక్కళ్ళకు కూడా అడిగిన దానికి సమాధానం చెబుతూ బేరవాడిన కస్టమర్లని సక సముదాయించి వారికి ఏం కావాలో ఇచ్చి, కావాల్సినప్పుడు ఒక రూపాయి అప్పు కూడా ఇచ్చి వ్యాపారం చేసేవాళ్ళు. మా మీద ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి మీకు.
ఏం జరుగుతుంది రాష్ట్రంలో? నీ నిర్ణయాల వల్ల ఈరోజు తోపుడు బండి దగ్గర నుంచి మెగా ఇండస్ట్రీస్ వరకు పది లక్షల కోట్లు పైచిలుకు నష్టపోయారు వ్యాపారస్తులు. దీని మీద ఒక వాణిజ్య విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో వ్యాపారులు ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారు, వ్యాపారస్తుల పరిస్థితి ఏ విధంగా ఉందో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా? మేము మా సంవత్సరం ఐదు సంవత్సరాల కాలంలో ఏం నిర్ణయాలు తీసుకున్నాం, ఎలా ముందుకు తీసుకెళ్ళామంటానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. ఫ్రెండ్లీ గవర్నమెంట్గా, బిజినెస్ ఫ్రెండ్లీగా మేము ఏ విధంగా తీసుకెళ్ళామో, ప్రతి నిర్ణయం ఏ విధంగా తీసుకున్నాం, చిరు వ్యాపారస్తులకి ఏ విధంగా అండగా ఉన్నామంటానికి కూడా నేను కాగితాలతో సహా మాట్లాడతా. మీరు ఎవరైనా వచ్చి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారా? నిరూపించడానికి ఏ సెక్టార్ అయినా బాగుంది మీ కాలంలో నిరూపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? రెడీ, రండి, చూపిద్దాం, ప్రజలకి చూపిద్దాం ఏంటి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. పక్కనున్న జిల్లాల్లో గ్రానైట్ వ్యాపారస్తుల మీద ఇష్టం వచ్చినట్టు దాడులు. ఒక గ్రానైట్ రంగం మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ జరిగిందో నీకు అవగాహన ఉందా? గ్రానైట్ అంటే నువ్వు ట్యాక్సులు కట్టకుండా దోపిడీ చేసుకునే గ్రానైట్ కాదు. రాయి అంటే నువ్వు కొండలు కొండలు తుడిసేస్తున్నది కాదు. దాని మీద ఎన్ని జీవితాలు ఆధారపడి ఉంటాయో నీకు తెలుసా? ఎంతమంది చిరు వ్యాపారస్తులు ఆధారపడి ఉంటాయో నీకు తెలుసా? అలాంటి వ్యవస్థను నాశనం చేశావు. సిమెంట్ కంపెనీల మీద జూలలు చూపించావు. ఇసుక వ్యాపారం చేసుకోకుండా ఇసుక ఫ్రీ ఇసుక ఇస్తా అన్న ప్రభుత్వాన్ని ఈరోజు నీ జే ట్యాక్సులు కట్టడానికి మాత్రమే పరిమితం చేశావు. నిన్నగాక మొన్న మా శాసనసభ్యులు వారి మీద వారి నియోజకవర్గంలో కారం పొట్లాలతో అధికారులు ఎక్కడైనా వస్తారా? కారం పొట్లాలతో ఏంది జగన్మోహన్ రెడ్డి నాకు తెలియదు. ఎక్కడైనా అధికారులు దీనికి రైడ్కి వెళ్తే పేపర్లు తీసుకొస్తారు, సర్చ్ వారెంటు లేదా ట్యాక్స్ వారెంటు, డిమాండ్ నోటీసు ఇలాంటివన్నీ. ఇదేంది కారం పొట్లాలతో దాడులకు రావటం ఏంటి? నాకేం అర్థం కావట్లా. రౌడీల విషయంగా వస్తున్నారా లేకపోతే వ్యాపారస్తుల మీద చెకింగ్ కారం పొట్లాలతో వస్తున్నారా? నెంబర్ ప్లేట్లు లేకుండా. నీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకి నెంబర్ ప్లేట్లు ఉండవు, పోలీసులకి జేబు మీద ఉండే పేరు ఉండదు, ఏమీ ఉండదు. మరి అదేందో నాకు అర్థం కాదు. ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? మొన్నటికి మొన్న స్పిన్నింగ్ మిల్స్ యజమానులు మూసేశారు నీ దెబ్బకి. మా వల్ల కాదురా బాబు ఈ స్పిన్నింగ్ మిల్స్ నడుపుకోవటం. గత గవర్నమెంట్లో ఇయర్లీ పది లక్షల రూపాయలు మేము కరెంటు బిల్లు కడితే ఈ గవర్నమెంట్లో పదహారున్నర లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సి వస్తూ ఉంది. ఎక్కడ కడతాం బాబు, మా వల్ల కానే కాదంటున్నారు. కోల్డ్ స్టోరేజీలు మూసేసుకుంటున్నారు నీ కరెంటు బిల్లులు నీ మోత తట్టుకోలేక. కొత్త ఇండస్ట్రీస్ విషయానికి వస్తే నువ్వు చెప్పే ఖాళీ పేపర్ లెక్కలు తప్ప ఎక్కడా రికార్డు లేదు, దొంగ లెక్కలు. తిరుపతి పార్లమెంట్లో ఎలా అయితే దొంగ ఓట్లు చూపించారో నీ తొత్తులు నీ అధికారులు ఈ రోజు రాష్ట్రం బాగుందని ఒక దొంగ కాగితాలు చూపిస్తున్నారు నీ అధికారులు. ఎక్కడ ట్రాక్ రికార్డ్ లేదు.
ఎక్కడ ట్రాక్ రికార్డ్ లేదు, చూపించండి. అరే బట్టల దుకాణం వాళ్ళ జిఎస్టీని ఐదు పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ జిఎస్టీకి పెంచుదామని ఒక నిర్ణయం తీసుకుంటే ఏ పెట్టుకున్న నోట్లో ఒక్క మాట మాట్లాడలేదు. ఆ రోజు ఆ రోజు దుకాణం వాళ్ళు షాపులు మూసేసి రోడ్డు మీద బట్టలు ఇప్పి కూర్చోవాల్సిన పరిస్థితి. చిరు వ్యాపారస్తులు నానా చోట్ల గొడవలు చేస్తున్నారు. లోకల్ వ్యాపారస్తులు బలపరచండి, లోకల్ వ్యాపారస్తులు కాపాడండి. ఎక్కడికక్కడ పెద్ద పెద్ద మాల్స్ వచ్చేస్తున్నాయి. రెండు వేలు మూడు వేలు ఉన్న జనాభా దగ్గర కూడా పెద్ద పెద్ద మాల్స్ వచ్చేస్తున్నాయి. వాటికి వ్యతిరేకం కాదు, కానీ లోకల్ వ్యాపారస్తులు బలపడటానికి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? లోకల్ వ్యాపారస్తులు బలంగా ఉండటానికి మీరిచ్చిన రాయితీలేంటి? అసలు వ్యాపారస్తుడికి ఏది ప్రభుత్వంలో అండా? అరే రెండు కేజీలు బెల్లం అమ్మినందుకు కేసు పెట్టిన ప్రభుత్వం నీ ప్రభుత్వం. రెండు కేజీల బెల్లం అమ్మినందుకు అటువంటి అసమర్థ ముఖ్యమంత్రివి నువ్వు, అటువంటి చేతగాని ముఖ్యమంత్రి నువ్వు. ఈరోజు ఇన్ని రంగాలు కుదేలైపోతే చక్కగా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకుంటున్న వ్యక్తివి నువ్వు. బడ్జెట్లో ఎక్కడైనా సరే వ్యాపారస్తుడికి ఎక్కడైనా ఉపశమనం ఇచ్చే నిర్ణయాలు నువ్వు తీసుకున్నావా? ఒక్క అంశమే చెప్పు, ఒక్క అంశం, కేవలం ఒక్క అంశం చెప్పు, నేను ఒప్పుకుంటా దానికోసం. ఎందుకు వ్యాపారస్తులంటే ఇంత కక్ష? అంటే వ్యాపారస్తులంటే Bharati cements, Bharati power, Bharati polymers, Bharati print media, electric media తప్ప ఇంకే వ్యాపారస్తులు ఉండవా? ఇక అసలు వ్యాపారస్తులే లేరా? అరే చివరికి సినిమా టికెట్ల వ్యాపారం కూడా నువ్వే చేద్దామని ఆ టికెట్లు అమ్ముకునే వాళ్ళ పొట్టగొట్టిన వ్యక్తివి నువ్వు Jaganmohan Reddy. Flexi printer association వాళ్ళని కూడా నట్టేట ముంచావు నీ ఒంటెద్దు పోకడాల నిర్ణయం వల్ల. ఇలా ఎంతమంది ఉన్నారు? నా దగ్గర ఉంది బాధితుల లిస్టు. ఏ వర్గాన్ని నువ్వు వదిలిపెట్టావు? ఏ వ్యాపారస్తుడు నీ బాధితుడు కాదు. నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం వెనక వ్యాపారస్తుడు గొంతు కోసావు. చెత్తకు పన్నేసిన చెత్త ముఖ్యమంత్రివి నువ్వు. బోర్డుకు పన్ను, చెత్తకు పన్ను, కరెంటు బిల్లు పెంపు, ప్రాపర్టీ ట్యాక్స్ పెంపు, ప్రతిదీ పెంపు. అసలు వ్యాపారస్తులు అనేవాడు ఉండాలా? ఆస్తులు అమ్ముకోనట్టనే వెళ్ళిపోవాలా? ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? దానికి కనీసం ఒక్క నిర్ణయమైనా చేయగలవా? విజయవాడలో వ్యాపారస్తుల దగ్గర వసూలు చేయటానికి నీ నీ జిగిరి ఒకడు ఉన్నాడు. ఆడి పేరు ఎవరో నీకు తెలుసు, చందాల సీను. పొద్దుగూకులు వ్యాపారస్తుల మీద పడి నీ పేరు చెప్పి వసూలు చేయటమే వాడి బాపత. వన్ టౌన్లో వాడికి సీట్లు లేదురా బాబు అంటే టూ టౌన్లో పొమ్మన్నారు. ఏంద్రా బాబు అంటే దీని నిర్ణయం తెలుసా నీకు? తెలుసా తెలీదా? మీ ఇంట్లో భారతి అనే వ్యక్తికి అరవై ఐదు లక్షల రూపాయల బంగారపు వస్తువు అందిన మాట వాస్తవమా కాదా?
ఎక్కడి నుంచి వచ్చింది ఈ వస్తువు? ఎలా వచ్చింది ఈ వస్తువు? ఎందుకు ఇచ్చాడు ఈ చందాల సీను ఆ వస్తువు? ఎవరి కోసం ఇచ్చాడు ఆ వస్తువు? ఎందుకు విజయవాడ వన్ టౌన్ నుంచి బయలుదేరిన ఆ వస్తువు అరవై లక్షల రూపాయల బంగారపు వజ్రాలతో కూడిన వస్తువు తాడేపల్లి ప్యాలెస్కి చేరింది? ఆ తర్వాత వన్ టౌన్ నుంచి టూ టౌన్లో సీట్ అనౌన్స్ అయింది. ఏం జరిగింది ఇక్కడ? ఎవరు ఎక్కడ ఎంతెంత వసూలు చేశారు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. లేదంటే ఆ అరవై రెండు లక్షల రూపాయల వస్తువుకి ఎవరెవరి దగ్గర ఎంత వసూలు చేశారో నేను బయట పెడతా సాక్ష్యాలతో. ఏమన్నా చిత్తశుద్ధి ఉందా నీకు అసలు? ఒక్క వ్యాపారస్తుడికి అండగా నిలవలేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత? కనీసం నేను హిందువుని అని నేను గౌరవంగా దేవుడి గుడికెళ్ళి దండం పెట్టుకుందామన్న మనశ్శాంతి లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. నిన్న చూస్తే టీవీల్లో చాలా బాధాకరమైన అనిపించింది, బాధ అనిపించింది, గుండె పిండేసింది. ఎవరైనా గుడికి వెళ్ళాలంటే పవిత్రంగా తలస్నానం చేసి అన్నీ ముట్టుకోకుండా ఎటువంటి శుద్ధితో దండం పెట్టుకొని మనసు ప్రశాంతతతో గుడికి వెళ్తారు. అటువంటి శ్రీశైలం అప్పన్న స్వామిని దర్శించుకోవడానికి, మల్లన్న స్వామిని దర్శించుకోవడానికి అక్కడికి వెళ్తే శ్రీశైలంలో ప్రసాదంలో మాంసమా? ఏందిది? అరే అన్యమత ప్రచారం చూసాం, దేవాలయ ఉత్స ఉత్సవాల్లో దోపిడీ చూసాం, దేవుడి డబ్బను కూడా నువ్వు కాలేకుండా కాజేయటం చూసాం, దేవాలయాల మీద దాడులు చూసాం, పూజారులని హింసించడం చూసాం. అరే ప్రసాదంలో దేవుడు భావించి దండం పెట్టుకొని దండం పెట్టుకొని బయటికి వచ్చి ప్రసాదం పెట్టండి అని చేయి దారిస్తే మాంసం ముక్క పెట్టారు చేతిలో. ఏం నడుస్తుంది ఈ ప్రభుత్వం? ఏం చెప్పాలనుకుంటుంది ఈ ప్రభుత్వం? ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది ఈ ప్రభుత్వం? ఇది ఎవరి బాధ్యత తీసుకుంటారు? ఈ రోజు వరకు రాష్ట్రంలో ఎన్నో దేవాలయాల మీద దాడులు జరిగినాయి కదా, ఎక్కడైనా సరే ఒక కమిటీ వేసావా? దేవాలయ దాడుల నివారణకి నీ నిర్ణయం ఏంటో ప్రకటించావా ఇప్పటివరకు? నేను ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలు ఒకటి తెలుసుకోవాలి. మాజీ దేవాదాయ శాఖ మంత్రి మాజీ దేవాదాయ శాఖ మంత్రి అన్యమతస్థుడికి బాగా కావాల్సిన వ్యక్తి. ఈ మాజీ దేవాదాయ శాఖ వ్యక్తి ఈ మంత్రికాలంలో ఉన్నప్పుడే అత్యధిక దాడులు హిందూ దేవాలయాల మీద జరిగిన మాట వాస్తవం. ఇతను రెండున్నర సంవత్సరాలు ఎప్పుడైతే మూడు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడో అప్పుడు మాత్రమే హిందూ దేవాలయాల మీద దాడులు ఎక్కువ జరిగినాయి, పూజారులను హింసించారు. ఎందుకో ఆలోచించండి. ఎందుకో తెలుసా? ఈ మాజీ దేవాదాయ శాఖ మంత్రికి కలెక్షన్ ఉంటే చాలు, ఈ కలెక్షన్లో వాటా తాడేపల్లికి వస్తే చాలు, ఎవడెటు పోయినా పర్వాలా, హిందూ ధర్మం లేకపోయినా పర్వాలా, దేవాలయాల్లో ఏం జరిగినా పర్వాలా, దేవాలయ హుండీలో చేయి పెట్టి డబ్బులు లేకున్నా నాకేం పర్వాలా, నా జేబు నాకు నిండితే చాలు. ఇలా ఉంది ఈరోజు ఈ ప్రభుత్వం పరిస్థితి. ఇలా ఉంది ఈరోజు రాష్ట్రంలో దేవాలయాల యొక్క దుస్థితి. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి, ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుడికి తెలుగుదేశం పార్టీ గతంలో కన్నా మెరుగైన పథకాలు ఇచ్చి, గతంలో కన్నా మెరుగైన సబ్సిడీలు ఇచ్చి వాళ్ళ యొక్క జీవితాన్ని మెరుగు పొందే విధంగా నిర్ణయాలు తీసుకోబోతున్నాం. రానున్న రోజుల్లో యువనేత naralokesh గారి సారథ్యంలో వ్యాపారస్తులపై ఏ విధమైనగా రేపు మా మేనిఫెస్టో ఉండబోతుంది.